జిల్లాలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పర్యటనలు, యోగాంధ్ర కార్యక్రమాలు, ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి పనులు మొదలైన సమాచారంతో ఈ నెల అన్నమయ్య జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. 9,500 కోట్లతో ఏపీలో రైల్వే అభివృద్ధికి కేంద్రం కృషి చేస్తుందని రాష్ట్ర రవాణా క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఢిల్లీ నిజాముద్దీన్ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్ను రాజంపేట రైల్వే స్టేషన్లో మంత్రి జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ప్రజాప్రతినిధుల విన్నపం మేరకు రాజంపేటలో సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్కు స్టాపింగ్ సౌకర్యం కల్పిస్తూ రైల్వే శాఖ నిర్ణయం తీసుకోవడం పట్ల మంత్రి హర్షం వ్యక్తం చేశారు. గుంతకల్లు డివిజన్ పరిధిలో 450 కోట్లతో పలు రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నారని తెలిపారు. గతంలో రైల్వే బడ్జెట్లో ఉత్తర భారతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారన్న అపోహలను కొట్టిపడేస్తూ కేంద్ర ప్రభుత్వం ఏపీలో చేపడుతున్న రైల్వే ప్రాజెక్టులే అందుకు నిదర్శనమన్నారు. రాజంపేట పరిసర ప్రాంత ప్రజలకు ఈ ట్రైన్ సౌకర్యం ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని మంత్రి అన్నారు. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. చారిత్రక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రాంతాల్లో వినూత్నంగా యోగా కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లాలో యోగా సాధనకు ఇచ్చిన శిక్షణ, ట్రైనర్లకు మంజూరు చేసిన సర్టిఫికెట్లలో రాష్ట్రంలోనే అన్నమయ్య జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లా కలెక్టర్ను ప్రత్యేకంగా అభినందించారు. ప్రభుత్వం పేదలకు నిర్మించి ఇస్తున్న గృహ నిర్మాణాల విషయంలో అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని రాష్ట్ర చీఫ్ ఇంజనీర్ వేణుగోపాల్ తెలిపారు. కొత్తకోట మండలంలోని బీరంగి గ్రామంలో ఆయన ఆకస్మికంగా పర్యటించి పక్కా గృహ నిర్మాణాల తీరును పర్యవేక్షించారు. లబ్ధిదారులతో నేరుగా మాట్లాడి కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ పనుల్లో అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని ఉపాధి హామీ పీడీ వెంకటరత్నం అన్నారు. చిన్నమండెం మండలంలోని వండాడి గ్రామంలో జరుగుతున్న పనులను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎండ తీవ్రతను తట్టుకునే విధంగా కూలీలకు తాగునీరు అందుబాటులో ఉంచాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశం కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకం ద్వారా లక్షలాది మంది లబ్ధి పొందుతున్నారని ఆయన తెలిపారు. పర్యావరణాన్ని కాపాడుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ అన్నారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా 4,36,000 మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. వచ్చే వన మహోత్సవం నాటికి 21 లక్షల మొక్కలను పెంచే విధంగా ప్రణాళికలు రూపొందించామన్నారు. మొత్తం భూభాగంలో 50% మొక్కలతో నింపాలన్న లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది పాలనలో 40 కోట్లతో మదనపల్లె నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపట్టామని మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. జలజీవన్ మిషన్ ద్వారా 2000 కోట్లతో గండికోట జలాల వాటర్ గ్రిడ్ పైప్లైన్ పనులను త్వరలోనే చేపట్టబోతున్నట్లు కేంద్ర Jal Jeevan Mission central nodal officer Shishupal Sethi అన్నారు. పెద్దమండ్యం మండలంలోని బండ్లమీదపల్లె గ్రామ సచివాలయంలో గ్రామ ప్రజలు, విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీ, ప్రజాప్రతినిధులు, అధికారులతో వారు సమావేశమయ్యారు. జలజీవన్ మిషన్ ద్వారా తంబలపల్లి, మదనపల్లి, పీలేరు నియోజకవర్గాల్లోని 26 మండలాలకు నీటి సరఫరా జరుగుతుందన్నారు. రోడ్ల నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర రవాణా, క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. NH 440 నుంచి NH 40ని కలిపే లింకు రోడ్డు నిర్మాణ పనులను ఆయన ప్రారంభించారు. 11 కోట్లతో నిర్మించే ఈ రోడ్డు అందుబాటులోకి వస్తే మరింత సౌకర్యవంతంగా ఉంటుందన్నారు. గువ్వల చెరువు ఘాట్ రోడ్లో టన్నల్ నిర్మాణ పనులను త్వరలోనే ప్రారంభిస్తామని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై విస్తృతంగా ప్రచారం కల్పించాలని జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ అధికారులను ఆదేశించారు. జిల్లాలో గిరిజన జనాభా ఎక్కువగా ఉన్న లక్కిరెడ్డిపల్లి, రైల్వే కోడూరు, పెనగలూరు, కురబలకోట మండలాల్లో ధాత్రి అభాజన్ జాతీయ గ్రామ ఉత్కృష్ట అభియాన్ కార్యక్రమం అమలు చేయాలన్నారు. ఈ మండలాల్లోని 17 గ్రామాల్లో జూన్ 15 నుంచి 30 వరకు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ప్రచారం నిర్వహించాలన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా అన్నమయ్య జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఏడాది కాలంలో జిల్లా వ్యాప్తంగా 244 కోట్లతో సిమెంట్ రోడ్ల నిర్మాణం జరిగింది. అంతేకాకుండా 21 కోట్లతో తారు రోడ్ల నిర్మాణాలతో పాటు 23 కోట్లతో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వచ్చే నెల అన్నమయ్య జిల్లా సమాచార లేఖలో మళ్ళీ కలుసుకుందాం. వ్యాఖ్యానం సుదర్శన్ రెడ్డి, అన్నమయ్య జిల్లా పీటీసీ. సమర్పణ ఆకాశవాణి విజయవాడ కేంద్రం.